ఫ్రెండ్స్ అందరికీ good afternoon, good afternoon, good afternoon. ఇంకా ఈరోజు ప్రమీల అయితే వాళ్ళ ఊరు నుండి తెచ్చుకున్న వాడి బియ్యాన్ని స్వీట్ చేసుకొని తినాలి కదా. ఎక్కువ రోజులు ఉంటే ఇంకా మంచిగా ఉండదని చెప్పేసి ఇంక ఈరోజే స్వీట్ చేసేస్తాను.
ఫస్ట్ స్వీట్ చేసుకొని తిన్న తర్వాత అన్నం వండుకోవాలన్నమాట.
నేను చెప్తున్నా కదా అదే. కాబట్టి ఆ స్వీట్ చేయడానికి అయితే రెడీ అయిందనమాట మొత్తానికి. సో అందులో నుంచి అయితే ఒక కప్పు కానీ మన ఎంత కావాలంటే అంత స్వీట్ చేసుకోవాలన్నమాట. కొబ్బరి తీ పైకి తీ, సైడ్కి పెట్టి ఏమేమి తీసి పెట్టుకుంటావో తీసిపెట్టు. ముందుగా ఏదైనా తీపన్నం చేసుకొని తినాలంటారు అనమాట. సో కాబట్టి ఇంక ప్రమీల ఈరోజు మంచిగా ఫిక్స్ అయ్యి చేస్తుంది చూడండి. ఆ దొరికినా దొరకలే ఉన్నప్పుడు ఉంటాయి. ఇప్పుడు
కాదు, ఆకులు ఉన్నాయి దీంట్లోన, ఆకులు ఉంటే ఉన్నిలే. ఇంకా ఎల్లిపాయ గడ్డ అవన్నీ దొరకల్లా అని చూస్తుందా, దొరకదు.
రౌండ్గా చేయిగా ఇట్లా తిప్పి ఇట్లా ఇట్లా తిప్పితే ఏడో ఒక చోట తగులుతాయి.
దొరకలే.
ఏం మహాసముద్రంలోనే ఎతికినట్లు ఎతుకుతుంటే నువ్వు
అట్లని కాదు, సైడ్కి వచ్చింటాయా అని నాను అంతే. ఒక కప్పు తీసుకొని ఒక కప్పుతో చేస్తానులే బియ్యం. ఇంకా ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. చాలండి స్వీట్. ఇంకా ఇప్పుడు ఇంతకుముందే స్వీట్ తిన్నాము, అందుకనేసి ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నానే. ఇంకా ఎండు కొబ్బరి వచ్చేసి మన స్వీట్లోకి కావాలి కదా, కట్ చేసాను చిన్న చిన్న ముక్కలు అయితే. ఇంకోటి ఏంటంటే
తురిమేసాయి దాంతో తురుము
తురుముతాను. ఇంకోటి ఏమంటే ఫస్ట్ ఆడపిల్ల ఒడి బియ్యం పోసుకొచ్చిన తర్వాత ఏదైనా స్వీట్ చేసుకొని తినాలన్నమాట. మా పల్లెటూరులోనైతే ఇట్లే చేసుకుంటాము, బెల్లం అన్నం కానీ. అలాగే ఇంకోటి ఏమంటే స్వీట్ అంటే వచ్చిన తర్వాత ఏమన్నా సర్ది కూడా కట్టుకొచ్చుకుంటారు అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి. నేనైతే ఏ స్వీట్ కట్టుకో రాలేదు, అక్కడే తినేసి వచ్చాము అనమాట. సేమియా పాయసం చేసింది మా అమ్మ. ఇంకా అందుకనేసే నేనైతే ఇక్కడ నా బిడ్డలకైతే ఇంకా బెల్లం అన్నం అయితే చేస్తానమాట. చాలా బాగుంటుందిలేండి. ఇంకా తొందర తొందర అయితే చేసేస్తాను.
ఏం దొరకలేదు.
బియ్యం నానబెట్టుకున్నా,
గిన్నె లేదా?
గిన్నె ఏం లేదు, అన్ని హోటల్ దగ్గర ఉన్నాయేమో. నాకు రాదు కానీ అయితే బాగా వస్తుందా, నేను కూడా నేర్చుకున్నాను అట్లే కొన్ని మెల్లమెల్లగా.
ఇంకా బియ్యం అయితే నానబెడతాను.
సో ఫ్రెండ్స్ అందరికీ hi and good morning, good morning. ఇంకా మా ప్రమీల అయితే ఈరోజు అయితే తన పుట్టింటి నుంచి వాడి బియ్యం తెచ్చుకుంది కదా, సో వాటిని స్వీట్ అయితే చేసుకుందామని అయితే ఇంకా ఫిక్స్ అయింది కదా, ఇందాకనే చెప్పానులేండి. బట్ ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే చెప్పింది, అన్ని నేను తెచ్చిచ్చినాను. ఇంకా తను ఏమేం చేయాలో మళ్ళీ తన ఇష్టం అనమాట. ఇంకా అన్ని రెడీ చేసి పెట్టుకుంది పాపము.
ఇంకా మూడు పొయ్యిలు అయితే బాగా మండుతున్నాయి అనమాట. మా జీవితాలు కూడా ఇట్లే వెలగాలని కోరుకునండి.
వావ్, కొటేషన్ మంచిదిలే.
ఇంకా తొందర అయితే ఇంకా బెల్లం అన్నం అయితే చేస్తాను, చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
బెల్లమన్నం అనమాట. సో మన పానకం మాదిరి మంచిగా బాగుంటుందిలేండి.
పాలైతే వేడి చేయడానికి అయితే పాలైతే పెట్టాను అనమాట. యూతులు వచ్చేసి జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి ఇవన్నీ అయితే నెయ్యిలోనైతే బాగా అయితే వేయించుకుందామండి. రా నువ్వు రా,
చేయి చేయమ్మ చెయ్యి, నాకు కెమెరామెన్ పోస్ట్ ఇచ్చా కాబట్టి నేను ఇట్టనే ఉంటాలే,
వద్దురా నువ్వు కూడా ఉందిరా.
పర్వాలే, చేసిన తర్వాత అయితే తింటలే నేను.
అట్లా సరే
అన్నం గిన్నె మధ్యలో పెట్టుకో, అన్నం గిన్నె మధ్యలో పెట్టుకో. అది
పెట్టుకుంటా పెట్టుకుంటా. ఎన్ని రోజులైందో ఇట్లా సెటప్, ఇట్లా టేబుల్ వేసుకొని ఇంట్లో చేయడం ఎన్ని రోజులైంది. నాకైతే ఈరోజు చాలా కొత్తగా ఫస్ట్ రోజు యూట్యూబ్లో వంట చేసినట్లు ఉందనమాట.
ఫస్ట్లో ఇలా టేబుల్ వేసుకునే చేసేటోళ్ళం కదా.
ఈడు కానీ మన పాత కొట్టంలో ఉన్నప్పుడు కూడా ఇట్లా టేబుల్ వేసుకొని మేము వీడియోస్ చేసేవాళ్ళం అనమాట. గ్లోరీ, నేను, ప్రతాప్ ముగ్గురు కానీ చేసేవాళ్ళము. ఇంకా ఎన్ని రోజులకి ఇలా టేబుల్ వేసుకొని చేస్తుంటే నిజంగా పాత రోజులు గుర్తొచ్చాయి. మా పాత వీడియోలు చూసే వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటాయిలేండి. మా కొట్టము, మా రూము, మా పాతిల్లు అన్నీ తెలిసే ఉంటాయి. నిజంగా ఎవరైనా ఫోన్ చేసినప్పుడు అక్క మీ వీడియోస్ పాత రూమ్లో ప్రిన్సీ ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం అన్నప్పుడు నాకైతే ఫుల్ సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇట్లున్నాం కానీ ఒకప్పుడు మా జీవితాలు వేరే ఉండేవి. ఇంకా కడాయి అయితే పెట్టాను కదా, నెయ్యి అయితే వేస్తాను. ఇంకా కొంచెమంతా నెయ్యి అయితే వేస్తాను. జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష వేయించుకోవడానికి అనమాట.
కొబ్బరి కూడా
ఎండు కొబ్బరి ఫస్ట్ వచ్చేసి జీడిపప్పు వేస్తా.
అవి తొందరగా మాడిపోతాయి. ఫస్ట్ వేసినావా?
తొందరగా చేయాలా మనం, ఎందుకు ఉండం చెప్పు.
సపరేట్ సపరేట్గా వేస్తావా?
ఇంకా జీడిపప్పు అయితే ఎర్రగా అయితే వేగాయి అనమాట. నెయ్యిలోనైతే తీసేస్తాను.
అలాగే ఎండు కొబ్బరి కూడా వేస్తాను. మాడిపోతాయని నా బాధ. ఇంకా ఎండు కొబ్బరి కానీ బాగా ఎర్రగా అయితే వేయించుకున్నాం అనమాట. ఒక గిన్నెలోకి అయితే తీస్తాను. ఇంకా మంట అయితే సిమ్ములోనైతే పెట్టాను అనమాట. అలాగే ఎండు ద్రాక్ష అయితే కూడా వేస్తాను.
సో చాలా త్వరగా వేగిపోయే దాంట్లో ముందుంటాయి మన ద్రాక్ష. Yes okay. So మన ద్రాక్ష కూడా ఆల్రెడీ ఇంకా వేయించింది అనమాట.
వేయించాను. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు అయితే వేసుకుందాము.
పాలు కూడా మంచిగా పొంగుస్తున్నాయి చూడండి. ఇంకా
పొంగు వస్తున్నాయన్నమాట. ఒక 2 నిమిషాలు అలా పెట్టి చేస్తాను. పాలు కూడా బాగా ఎర్రగా అయితే కాగేవే. ఇప్పుడు నీళ్ళు అయితే తగినన్ని నీళ్ళు వేసుకొని మనము ఒక కప్పు బియ్యం అయితే తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం అయితే వేసుకుందాము. ఇంకా బియ్యం అయితే నానబెట్టాను కదా, బాగా అన్నం అయితే బాగా ఉడకాలి కాబట్టి తగినన్ని నీళ్ళు అయితే వేస్తాను. ఇందాకైతే ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాం కదా, బెల్లం కూడా వేస్తాను. ఇంకా బెల్లం అయితే కరిగిపోయేదే లేట్ అనమాట. ఎసురు తొందర అయితే ఉడికేటప్పుడు అయితే మనము అన్నానికి ఎట్లా వేస్తామో అట్లే వేయచ్చు చూడండి బియ్యం అయితే. రా ప్రతాప్ నువ్వు రా.
చెప్పమ్మ వచ్చిన చెప్పు ఏంటి,
నిజంగా నిన్న మా ఊరు పోయినాను కదా, ఒక్క రోజులోనే వచ్చినందుకు ఎట్లో అనిపించింది. అంటే అందరూ ఎన్ని రోజులైంది ఇప్పుడు నేను అసలు ఊరికే పోలేదు, నిన్ను పోయినందుకు అందరూ అప్పుడే వచ్చి అప్పుడే పోతావా, అందుకనే ఒక రోజు రా ముందు అంటే రాలేదు అని అందరూ బాధపడ్డారనమాట. వస్తాంలేండి, ఎందుకు ఇప్పుడు మా అత్త లేదు, మా మామ లేదు, ఎవ్వరు లేరు ఇంట్లోనే. ఇంట్లో వాళ్ళు లేనప్పుడే మనం ఎక్కువ ఉండి పని చేసుకోవాలన్నమాట. వాళ్ళని ఉన్నప్పుడైతే పెద్దలు ఉన్నారు కదా అని భయం ఉండదు. అందుకనేసి అప్పుడే పోయి అప్పుడే వచ్చినందుకైతే నాకు ఊరికి పోయినట్టే లేదు. నిన్న ఈ టైం అప్పుడు ఇంకా మూడాయా రెండాయా తొందర ఒడిబియ్యం పోసుకోవాలా పోవాలా అనేదే ఉండే.
గంటలు గంటలు లెక్క పెట్టుకొని వచ్చింది అనమాట. మేము ఇక్కడ లెక్క పెట్టినాం, తను కూడా అక్కడ లెక్క పెట్టింది. సో అదనమాట.
అంటే ఇద్దరు నేను ప్రతాప్ పిల్లలు పోతే టెన్షన్ ఉండదన్నమాట. వాళ్ళు ఇక్కడ నేనేమో అక్కడ, పిల్లలు ఏడ్చేసరికి ప్రతాప్ బాధపడడం ఇవన్నీ ఒక్క రోజు ఎట్లా ఉంది.
అయినా గుడ్లకు ఎవరు కూడా ఏడవలేదు అనమాట, మంచిగానే మేనేజ్ చేసినాను. సో బట్ 7, 7:30లోకి వస్తుంటే 8 అయింది అనమాట. ఇంకా అయినా ఇంకా తొందరగానే వచ్చినట్టు లేండి.
ఈరోజు ఇంకోటి ఏంటంటే మా భారతి బర్త్డే ఉంది, అందుకనేసి స్వీట్ చేసినట్లు ఉంటుంది, మా భారతికి పెట్టినట్లు ఉంటుంది అని. ఇంకోటి ఏమంటే ఇంట్లో వాళ్ళు అందరూ ఉంటే బాగా చేసుకునే వాళ్ళు అనమాట. సింపుల్గా ఇంట్లోనే కేక్ కట్ చేశారు. నేను నా చేతితోనైతే ఇంకా అలాగే బెల్లం అన్నం అయితే చేసి కొంచెం అంతా స్వీట్ తినిపించినట్లు ఉంటుంది అని నా ఆలోచన అనమాట. వద్దులే ప్రతాప్ రేపు చేద్దామని, కానీ నేనే ఈరోజు చేద్దామని చేస్తున్నాను. ఇంకోటి ఏమంటే బయట వాతావరణం మబ్బులు ముచ్చుకొని ఉందనమాట, ఎండే రాలేదు ఈరోజు. లేకుంటే చాలా ఎండ అంటే ఎండ అనిపిస్తుండే బయట. పొద్దునంత చలి, మధ్యాహ్నం గాను ఎండ ఉంటుండే. అసలు ఈరోజు పొద్దున్నుంచి చలే ఉంది కానీ ఎండే లేదు బయట. వేడి వేడి బెల్లం అన్నం అయితే తిందాము.
ఒక 2.5 గంటల సేపు ఎండ ఉండేది, మొత్తం చలే డామినేటింగ్.
ఇంకా అయినా ఈరోజు అది కూడా లేదు. 12 గంటల నుంచి 2 వరకు అని వస్తుండే.
అవును,
12, 1, 2, 3 గంటలని ఖచ్చితంగా ఉంటుండే ఎండ. అట్లాంటిది ఈరోజు ఎండనే రాలేదు. అందుకనేసి మా వాళ్ళు బయటనే కూర్చున్నారు. ఇంకా తొందర అయితే చేసుకొని అయితే పోదాం వాళ్ళ దగ్గరికి.
మంట ఫుల్గా పెట్టు, తొందర అవుతుంది.
ఏ పెట్టేనే మంట పెద్దగానే పెట్టాను. నా వీడియోస్ అయితే చూడండి, అలాగే సపోర్ట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే నాకు ఇంతవరకు ఉంది. అలాగే మీ సపోర్టు మీ ధైర్యం ఇస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను. ఇంకోటి ఏమంటే నా ఛానల్ కొద్ది మంది అయినా చూసేవాళ్ళు మీ ఇష్టాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ తొందరగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. నేను వీడియో చూసే ప్రతిసారి ఎంతమంది చూశారు, ఎంతమంది ఏం కామెంట్ పెట్టారనే చూస్తాను. ఇప్పటివరకు అయితే ప్రమీల నువ్వు గ్రేట్, నువ్వు బాగా చేస్తున్నావు అని అయితే మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఇంత ముందు ముందుకు కూడా ఇలాగే సపోర్ట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళు, మా అత్త, మా మామ అందరు ఇంకా వీడియో చేయమ్మా, ఇట్లా చేయి ఇట్లా చేయి, మా గ్లోరీ కూడా కర్నూలు నుంచి ఫోన్ చేసి చెప్తుంది అనమాట. మా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలాగైతే ఉందో మీ సపోర్ట్ కూడా అలాగే కావాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ మాటల్లోనే ఎసరైతే బాగా ఉడుకుతుంది అనమాట. ఇంకా ఎసరైతే బాగా ఉడుకుతుంది. ఇంకా ఎసరైతే బాగా ఉడుకుతుంది అనమాట. యాలకులు అయితే వేస్తాను. ఇంకా అన్నం అయితే బాగా ఉడకాలి కదా, కాబట్టి నీళ్ళల్లా ఉంచుకొని అయితే బియ్యం అయితే వేస్తాను. బియ్యం అయితే వేసిన తర్వాత అయితే గంటితో ఒకసారి అయితే బాగా కలిపేసి అయితే మూత అయితే పెట్టేస్తాను. ఇంకోటి ఏమంటే నా వీడియోలోని ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను వాటిని సరి చేసుకుంటాను. ఎందుకంటే యూట్యూబ్ అంటేనే మన కుటుంబము, మన సబ్స్క్రైబర్స్, మనకి ఏదైనా తప్పులు పొరపాట్లు ఉన్నా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అది తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఏ దాంట్లో పెట్టినా పర్లేదు, నేను ప్రతాప్తో మరీ అడిగి మరీ చదివించుకుంటాను. ఎందుకంటే ఇంకోసారి ఆ పొరపాటును చేయకోకుండా సరిదిద్దుకుంటాను అనమాట. ఇంకా అన్నం అయితే బాగా ఉడుకుతుంది. మా పిల్లలు అందరు బయట ఉన్నారు, తొందర ఉడికితే ఇంక అందరికి తలా ఒక కప్పు అయితే వేసుకొని అయితే తిందామండి.
మొత్తానికి ఈరోజు అయితే మేము బెల్లం బువ్వ తినాలని రాసి పెట్టిందేమో, అంటే అన్ని మూలకు పెట్టిన వస్తువులు అన్నీ కూడా తీసుకొచ్చి మరీ తీయించింది అనమాట. చాలా చాలా కష్టపడి తీయించి క్లీన్ చేసి సో పెట్టింది. ఈ స్టవ్ ఆల్మోస్ట్ ఎన్ని రోజులు ఏంటది మనము 1 ఇయర్ అయితే అయిందనమాట.
ఒక సంవత్సరం
సో
ముట్టదు.
ఇంకా 1 ఇయర్ నుండి లోపలనే మంచిగా నీట్గా క్లీన్ చేసి కట్టి పెట్టింది. అండ్ ఈ టేబుల్ కూడాను. సో ఇంక అన్నీ తీసి ఇంకా మంచిగా క్లీన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసేసామన్నమాట. సో అది
లేదు ప్రతాప్ కట్టెల పొయ్యి మేము చేద్దామంటే వద్దులే ప్రేమలా టైం అవుతుంది, మరి ఒక గంటలోన మనం ఇవన్నీ మరి సర్దుకోవాలా, ఇవన్నీ అయ్యేళ్ళు, ఇంట్లోనే చేద్దామంటే అప్పుడు తప్పునే స్టవ్.
అదొకటి. బయట అంతా మన మేఘాలు ముచ్చుకొని ఉన్నాయి, ఎప్పుడు చినుకులు వస్తాయో తెలియదు అని గాలి కూడా ఎక్కువ ఉంది. సో కొంచెం చాలా ఇబ్బంది పడాలని చెప్పేసి నేను ఇంట్లోనే చేద్దామంటే నేను ఇంకా ఈ విధంగా అయితే తనకు రెడీ చేసి ఇచ్చిన మొత్తానికి. సో ఇంకా ఆల్మోస్ట్ ఎంతసేపు పట్టదండి ఈ రెసిపీ వచ్చేసి ఒక 40 మినిట్స్ అనమాట. అన్నం మంచిగా ఎంత మంచిగా ఉడికితే అంత టేస్టీగా అయితే ఉంటుంది అనమాట మనకైతే. సో ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. టేస్టీగా సింపుల్గా హెల్త్ కూడా మంచి, చాలా మంచిది కదా. సో అందుకని చెప్పేసి తను నేను ఈ బెల్లం అన్నం చేస్తున్నాను కానీ సో ఇమీడియట్గా రెడీ చెప్పేసిన నేనైతే.
ఎండు కొబ్బరి ఎండు ద్రాక్ష అయితే వేసేస్తాను. అలాగే జీడిపప్పు, శుక్రి
బాదం కూడా వేసుకోవచ్చు, బట్ అది చాయిస్ అనమాట, చాయిస్ని బట్టి.
బాదము వేయాలనుకుంటే వేయచ్చులేండి అది కూడా. ఇంకా నెయ్యి అయితే ఇంకా బాదం జీడిపప్పు అవన్నీ అయితే నెయ్యిలోనే వేయించుకున్నాను కదా, ఇంకా అదే నెయ్యి అయితే దీంట్లో బెల్లం అన్నంలోకి అయితే వేసాను అనమాట. మనం సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. నెయ్యి ఇంకా వేసుకోవాలనిపిస్తే ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు. నాకైతే నెయ్యి ఆల్మోస్ట్ సరిపోయింది, ఇంకా అందుకనేసి వేసుకోలేదు. పాలు అయితే ఇందాక కాగబెట్టాను కదా, పాలు కూడా అయితే వేస్తాను. అలాగే ఒక కప్పు పాలు అయితే వేస్తాను. ఇంకా పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా అయితే కలుపుకుందాము.
రెడీ అయినట్టు నేను ఇంకా ఒక 2 నిమిషాలు.
ఇంకా ఒక 2 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసి దించుకుందామండి.
ఫ్రెండ్స్ మొత్తానికి మనకి బెల్లం అన్నం అయితే రెడీగా అయిందనమాట.
ఇంకా ఒక కప్పుల్లోకి అయితే వేసుకొని అయితే తినేద్దాము.
కప్పుల్లోకి సర్వ్ చేసి స్పూన్ పెట్టేసుకొని తినటమే. ఇంకా
కప్పులు తీసుకురా పోయిస్తా. ఇంకా
తీసుకురా.
దారులలో ఈ దారులలో అని పాడాల. కప్పులు తీసుకునేమే. ఆ గంట తీసుకోరా.
ఎక్కరా
సర్లే. పటంగా తినుగా
కూర్చో.
నీకు కాలుతుంది చూడండి, మంచిగా తినండి, కాలుతుంది. రండి.
సో అందరికి ఇచ్చేసినావా? పద.
కాలుతుందేమో. మా భారతికి అయితే విష్ హ్యాపీ బర్త్డే భారతి.
కాల కాలదన్న పెట్టు.
కాలుతున్నదే చల్లగా ఉన్నదే.
Thanks అక్క, బాగున్నది అక్క, తీసుకుంటాను.
తిను, బాగుందిలే అది. తిను,
బాగున్నది. ప్రేమలాక అయితే బాగా చేసింది అబ్బా. ఇంకా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్ అండి. అందరూ చూసుకుపోవద్దండి, కొంచెం లైక్ ఇవ్వండి అబ్బా. బాగున్నది అక్క పట్టంగా
బాగున్నదే.
ఇంకొక కప్లోకి వేసి.
కాలుతుండదేమో చల్లగా కానీ కొంచెం
కొంచెం బాగున్నది, బాగున్నది.
బాగుంది.
ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా స్వీట్ అనమాట. ప్రమీల వాడి బియ్యం.
పాపకు కూడా తీసుకోవచ్చునండి, పాపకు నాకి పాపకి.
పొగలు పొగలు కాలుతుండేది మా సంగ.
నాకు నువ్వు మళ్ళీ నోరు కాల్సే ఉన్నదే అంతంత. అసలే రోజు టీ చక్కెర ఏందా లేదని టేస్ట్ చూసి చూసి ఫుల్గా వేడి ఉంది. మళ్ళీ నువ్వు వేడి వేడి తెచ్చినావు అనుకో, ఇంక నువ్వే ఏదనేసి టీవీ చూస్తావు.
అట్లేం లేదులే.
చూసారా, నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా. పుసుక్క నోరు కాలిందంటే నాకు భయం అనమాట.
బాబా చాలా అనుభవమైనట్టుంది, నోరు ఎక్కువ కాలింది.
అదే అనమాట. సో అన్నీ మీడియం ఉన్నాయి, ఎక్కువ ఏది చక్కెర కానీ అవన్నీ అంటే బెల్లం కానీ ఎక్కువ ఏం లేదనమాట. చాలా చాలా బాగుంది మొత్తానికి. సో ఇదే మొత్తానికి ఈరోజు చేసుకుని తినాలనుకున్నాం, హ్యాపీ హ్యాపీగా అయితే తిన్నాం మొత్తానికి అని ఉండు.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే చాలా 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 బాగుంది.
స్వీట్ అయితే సూపర్గా ఉంది, నేనైతే తినేసాను.
ఖచ్చితంగా చాలామంది తింటారులేండి, బట్ ఎందుకంటే మేము స్వీట్ చేయాలి కదా అన్నంతో అని చెప్పేసి అయితే చేసామన్నమాట. సో సరేనా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ లవ్ అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి, మా ఫ్యామిలీ ఎప్పుడు మేము హ్యాపీగానే ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. తెలుగు అబ్బాయి ప్రతాప్ నా ఛానల్లో బ్లాగ్స్, నా ఛానల్లో మంచి కుకింగ్ రెసిపీస్ అయితే సో వస్తూ ఉంటాయి అనమాట. సో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీ సపోర్ట్ని మీ లవ్ని కామెంట్లో అయితే తెలపండి. మంచి వీడియో అయితే మంచి లాగుతూ నెక్స్ట్ టైం కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ bye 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 bye.
అంతవరకు అందరికీ bye bye bye.